విద్యతోనే గిరిజనుల భవిష్యత్తు మెరుగుపడుతుందని ఏపీ గిరిజన గురుకులం మరియు ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్స్ రాష్ట్ర సమితి అధ్యక్షులు బిఎల్ శేఖర్ అన్నారు. బుధవారం ఇందుకూరుపేట మండలంలోని నర్సాపురం గ్రామంలో జిల్లా గిరిజన సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి ఎందేటి సురేంద్ర ఆధ్వర్యంలో చిన్నారులతో కలిసి నూతన సంవత్సర వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నారులకు విద్యా సామాగ్రిని అందించారు. అనంతరం వారు మాట్లాడుతూ విద్యతోనే గిరిజనుల బతుకులు బాగుపడతాయని, ప్రతి ఒక్కరూ కూడా ఉన్నత చదువులు చదవాలన్నారు. నెల్లూరులో ఐటీడీఏ పరిధిలో గిరిజనుల గురుకులాలు, ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్స్, గిరిజన వికాస్ కేంద్రాలున్నాయని ప్రతి ఒక్కరూ వాటిని వినియోగించుకోవాలన్నారు. అలాగే రవి చిన్నపిల్లల ఆసుపత్రి మరియు జయభారతి ఆసుపత్రి గిరిజనులకు ఉచితంగా వైద్యం అందిస్తుందని తెలిపారు. గిరిజనుల బాగు కోసం ఎన్నో కార్యక్రమాలు ఉత్సాహం జరుపుతున్న ఎందేటి సురేంద్రను వారు అభినందించారు. ఈ కార్యక్రమంలో గిరిజనుల సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షులు చౌటూరు సేనయ్య, ప్రధాన కార్యదర్శి ఎందేటి సురేంద్ర, కోశాధికారి ఏలూరు బుజ్జయ్య, మహిళా నాయకురాలు బోదూరు విజయమ్మ మరియు కొంతమంది స్థానిక నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు నూతన సంవత్సరం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ గిరిజన గురుకులాలు మరియు ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్ల రాష్ట్ర కమిటీ తరఫున, అలాగే గిరిజన సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా కమిటీ తరఫున కోవూరు నియోజకవర్గ పరిధిలోని ఇందుకూరుపేట మండలం నర్సాపురం పంచాయతీలో నర్సాపురం కూర్పు గిరిజన కాలనీలో ఈరోజు పిల్లలందరూ కూడా ఎంతో సంతోషంగా నూతన సంవత్సరం 2025కి స్వాగతం పలుకుతూ వాళ్ళు మమ్మల్ని ఆహ్వానించారు. ఈ సందర్భంగా మేము పిల్లలందరూ చెప్తున్నాం, విద్యార్థులందరూ బాగా చదవాలి. ఏ వ్యక్తి జీవితమైనా బాగుపడాలంటే అది విద్యతోనే ముడిపడి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే నెల్లూరు ఐటీడీఏ పరిధిలో దాదాపు 45 గురుకులాలు మరియు ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్స్, అలాగే 19 గిరిజన వికాస్ కేంద్రాలు ఉన్నాయి. కాబట్టి మన పిల్లలందరూ ఎవరైనా కూడా హాస్టల్లో చేరతామని తెలిపితే, ముఖ్యంగా ఇక్కడ మా యువ నాయకుడు, మా గిరిజన సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి ఎందేటి సురేంద్ర గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. అలాంటి పిల్లలు ఎవరన్నా హాస్టల్లో చేరతామని చెప్తే మేము ఖచ్చితంగా రాబోయే విద్యా సంవత్సరానికి కూడా అందరికి కూడా ఎంతమంది చేరినా కూడా వాళ్ళందరికీ సీట్లు ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే ముఖ్యంగా ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి, మన గిరిజనులకు సంబంధించి పురిటి బిడ్డ నుంచి దాదాపు 15 ఏళ్ల పిల్లల వరకు నెల్లూరులో రవి చిన్నపిల్లల హాస్పిటల్లో ట్రైఫాయిడ్ ఫ్రమ్ ఢిల్లీ 10 పడకల చిన్నపిల్లల ఆసుపత్రి ఉంది. వాళ్ళు పురిటి బిడ్డ నుంచి 17వ సంవత్సరం బిడ్డ వరకు ఉచితంగా వైద్యం చేస్తారు. దాన్ని కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే జయభారత్ హాస్పిటల్ అందు 17 సంవత్సరాల నుంచి 65-70 ఏళ్ళ వరకు కూడా టైఫాయిడ్ ఫ్రమ్ ఢిల్లీ 10 బెడెడ్ గిరిజన 10 పడకల ఆసుపత్రి కూడా ఉంది. దాన్ని కూడా మనం ఉపయోగించుకోవాలి. అందులో సాధ్యమైనంత వరకు అన్ని వైద్యాలు చేస్తారు. ఆ వైద్యాలన్నీ కూడా ఉచితంగా చేస్తారు. ఇన్ కేసు ఏదైనా 1-2 మందులు లేకుంటే బయట నుంచి తెచ్చుకొని మనం ఆ విధంగా దాన్ని కూడా ఉపయోగించుకోవాలి. ఇట్లా చాలా వస్తువులు మనకు ఉన్నాయి. ఐటీడీఏ ద్వారా చాలా వస్తువులను ఉపయోగించుకోవాలి. ముఖ్యంగా ప్రభుత్వాలన్నీ కూడా వేల కోట్ల రూపాయలు గిరిజనుల భవిష్యత్తు కోసం, చదువు కోసం, విద్య కోసం, వైద్యం కోసం ఖర్చు పెడుతుంటే వాటిని మనం అందుకోలేకున్నాం. ఎందుకనంటే మన గిరిజనుల్లో విద్యాభ్యాసం లేకపోవడం, విద్య పట్ల చైతన్యం లేకపోవడం, వాటిని అందుకోలేకపోతున్నాం. కాబట్టి గిరిజనుల బతుకులు బాగుపడాలంటే ఖచ్చితంగా మన యువత ఇప్పుడే మన పిల్లలు ఇప్పటి నుంచి వీళ్ళ మీద కేంద్రీకరించి గిరిజన సంఘాలన్నీ కూడా ముక్త కంఠంతో వీళ్ళ పట్ల కేంద్రీకరించి పనిచేసి వాళ్ళకి చదువులు చెప్పించగలిగితే వాళ్ళ జీవితాలు మారుతాయని చెప్పేసి మేము ఆశిస్తున్నాం.
ఈరోజు ఈ మంచి కార్యక్రమాన్ని మా సంఘం తీసుకోవటం మాకెంతో సంతోషకరంగా ఉంది. ప్రతి బిడ్డకు కూడా ఫస్ట్ విద్య నుంచే వాళ్ళ భవిష్యత్తు ఏర్పడుతూ ఉంది. వాళ్ళు ఏ రోజు మనం విద్యని వాళ్ళ దగ్గరికి వాళ్ళకి చెంతలోకి మనం చేరగలిగితే ఆ రోజు మన బిడ్డల భవిష్యత్తు బాగుపడుతూ ఉంది. ప్రతి బిడ్డ కూడా చదువు లేకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటో, చదువు ఉన్నవాళ్ళ పరిస్థితి ఏంటో మనకి క్లియర్గా అర్థమవుతూ ఉంది. చదువుకొని ఏదో ఒక ఉద్యోగం కానీ సంపాదించుకుంటా ఉంటే వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ కూడా డెవలప్మెంట్ అవటానికి ఎంతో దోహదపడుతుంది. అదే చదువు లేకపోతే కట్ల మీదనో, చాలల్లోనో, లేకపోతే పొలాల్లోనో పనిచేసుకొని బతికే స్థితిలో మా గిరిజనులు ఈరోజు ఉంటాను. దానికి ముఖ్యంగా మా గిరిజనుల సంక్షేమ సంఘము వీళ్ళని చదువుని ప్రోత్సహించాలని మేము కంకణం కట్టుకొని మేము ఈరోజు ప్రతి గ్రామంలో కూడా వికాస్ కేంద్రాలని చెక్ చేయటం జరుగుతూ ఉంది, అంగన్వాడీలను చెక్ చేయటం జరుగుతూ ఉంది. మా గిరిజన పిల్లల్ని ఏ విధమైనా సరే వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ కూడా వాళ్ళ దగ్గరకు తీసుకొచ్చి వాళ్ళని చదువు బాటలో నడిపించాలన్నదే మా చివరి కోరికగా మేము అనుకుంటా ఉన్నాం. మేము ఈ పిల్లల్ని భవిష్యత్తులో ఇంకింకా కూడా అనేకమైన వీళ్ళకి బహుమతులు అందించి వీళ్ళని చదువు వైపు నడిపించే విధంగా మా సంఘం చూస్తూ ఉంది. ఈయనకి మాకు ఈ ఆహ్వానానికి మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి పిలిచి ఎందేటి సురేంద్ర గారు ఆహ్వానించినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇట్లాంటి కార్యక్రమాలు మా సంఘం తరఫున ఇంకా ఎన్ని కూడా చేస్తామని నేను తెలియజేస్తా ఉన్నాను.